నమస్తే అండి. నెల్లూరు జిల్లాలో మాస్ పొలిటీషియన్ ఎవరంటే వెంటనే గుర్తొచ్చే పేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు. రాజకీయాలలో ఆయన వర్కింగ్ స్టైలే వేరు. తాను నమ్మినటువంటి వ్యక్తుల కోసం ఎందాకైనా వెళ్తారు ఆయన. అలాగే తనను అవమానించిన ఆత్మగౌరవాన్ని చంపుకొని ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండరు. వైసీపీ అధినేత జగన్కు వీర విధేయుడిగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆ పార్టీ అధినేతతో పాటు కొందరు సీనియర్ల వైఖరి నచ్చక వైసీపీని వీడి టీడీపీలో చేరిపోయారు. నెల్లూరు రూరల్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలుపొందారు. అసలే కోటంరెడ్డి అంటేనే దూకుడు. ఇక అధికార పార్టీ ఎమ్మెల్యే ఆయన వేగాన్ని ఎవరైనా నియంత్రించగలుగుతారా అంటే లేదు అనే చెప్పాలి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత పూర్తిగా తన వర్కింగ్ స్టైల్ మార్చేశారట. నిజానికి వైసీపీని వీడినప్పటి నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గత ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టిందని, తన అనుచరుల మధ్య చీలికలు తీసుకొచ్చిందని, ఆ లెక్కల్లో కోటంరెడ్డి అధికార పార్టీ ఎమ్మెల్యే కావడంతో విపక్ష వైసీపీ మీద కక్ష తీర్చుకుంటారని, పగా ప్రతీకారంతో రగిలిపోతారని, రెచ్చిపోతారని అంతా భావించారట. కానీ ప్రస్తుతం ఆయనను చూస్తే మాత్రం అసలు ఆయన శ్రీధర్ రెడ్డేనా మరెవరైనా అనే చర్చ సాగుతుందట. విపక్ష నేతలపైన పగా ప్రతీకారం తీర్చుకోవడం పక్కన పెడితే సొంత పార్టీ నాయకులపైన, తనను నమ్ముకున్న అనుచరులపైన సరే తప్పు చేస్తే శిక్ష తప్పదు అంటున్నారట ఇప్పుడు. దీంతో కోటంరెడ్డి తీరుపై ఆయన అనుచరులే కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తుంటే మరికొందరు ఈ మార్పు ఏమిటని, ఇదేమైనా వ్యూహంలో భాగమా అనేటటువంటి చర్చ సాగుతుందట. ఎవరైనా విపక్ష పార్టీ నేతలు అక్రమంగా ఇసుక మైనింగ్ వ్యవహారాల్లో తలదూరిస్తే 1,00,000 రూపాయలు జరిమానా అంటూ, అలాగే సొంత పార్టీ నేతలైతే 2 లక్షల జరిమానా అంటూ సొంత పార్టీ నేతలకు వార్నింగ్ ఇచ్చారట. కోటంరెడ్డి గురించి తెలిసిన వాళ్ళు ఈ విషయం విని ముక్కున వేలేసుకుంటున్నారట.